నిట్టూర్పులు చూసిన దేవుడు, క్రియలను చూసిన దేవుడు, పశ్చాత్తాపమును చూసిన దేవుడు. నిట్టూర్పులు చూసిన దేవుడు నెంబర్ 1. నెంబర్ 2 వారి క్రియలను చూసిన దేవుడు. నెంబర్ 3 పశ్చాత్తాపమును చూసిన దేవుడు. నిర్గమకాండం 2వ అధ్యాయం 25 వచనం మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు తాము చేయుచున్న నిట్టూర్పులను బట్టి వారు ప్రార్థన చేయగా దేవుడు వారి నిట్టూర్పులను చూసెను. నిర్గమకాండం 2వ అధ్యాయం 25 వచనంలో ఆ వాక్యం ఇలా వ్రాయబడింది, దేవుడు ఇశ్రాయేలును చూసెను. ఏం చూశాడు? వారు పనులు చేయలేక వారు కారుస్తున్న, వారు కళ్ళమటి నుండి వస్తున్న కన్నీటిని దేవుడు చూశాడు. వారి యందు లక్ష్యం ఉంచాడు. దేవుడు వారిని విడిపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. వారి నిట్టూర్పును చూసి దేవుడు మౌనంగా ఉండలేదు, కానీ వారిని విడిపించడానికి దేవుడు దిగివచ్చాడు. ఒక సేవకుని ఎన్నుకున్నాడు. ఆ దేశము నుండి, ఆ పనుల నుండి విడిపించి కనాను దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని నడిపించిన దేవుడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన నీ సమస్య ఏదో నాకు తెలియదు, నీ కళ్ళ నుండి వస్తున్న కన్నీరేంటో నాకు తెలియదు, కానీ నీ నిట్టూర్పులను, నువ్వు పడుతున్న బాధలో నుండి వస్తున్న కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. తప్పకుండా ఆ సమస్య నుండి, ప్రతి ఏ సమస్య నాకు తెలియదు, నీ ప్రతి సమస్య నుండి దేవుడు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండవ మాట మనం చూసినట్లయితే వారి క్రియలను దేవుడు చూసెను. యోనా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లయితే వారి క్రియలను దేవుడు చూశాడు. ఏమి క్రియలు అంటే వారు చెడుతనం మానుకున్నారు. నినివే ప్రజలు చాలా దుర్మార్గులు, వారికి దేవుని శిక్ష వచ్చింది. అయితే దేవుడు శిక్షించక ముందు తన సువార్తను వినిపించగా వారు మనస్సు మార్చుకొని దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికారు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, యోనా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసెను, వారి క్రియలను దేవుడు చూసెను. చెడు మార్గమును విడిచి దేవుని మార్గములలో నడుచుకునట దేవుడు చూశాడు. చెడ్డ పనులు మానివేయటం, పాపము మానివేయట దేవుడు చూశాడు. అప్పుడు వారికి రావాల్సిన శిక్షను దేవుడు రప్పించలేదు. వారు బ్రతికారు, ఆశీర్వదించబడ్డారు, వారి పిల్లలు, వారి కుటుంబాలు దీవించబడ్డాయి. ఈ దినాన మన క్రియలను కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. మన క్రియలు దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు మనలను దేవుడు దీవిస్తాడు, మన కుటుంబాలను, మన పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యంలో ఇలా రాయబడింది, యాకోబు రాసిన పత్రికలో, క్రియలు లేని విశ్వాసము మృతము. ఒకవేళ క్రియలు లేకుండా విశ్వాసం ఉందంటే అది మృతమే. కాబట్టి దేవుడు వారి క్రియలను చూశాడు.
మూడో మాట మనం చూసినట్లయితే పశ్చాత్తాపమును చూసిన దేవుడు. చిన్న కుమారుని యొక్క పశ్చాత్తాపము తండ్రి చూశాడు. చిన్న కుమారుడు అంటాడు, "నా తండ్రి, నీ కుమారుడు అని అనిపించుకున్నట్టుకు నేను యోగ్యుని కాను. నీ కుమారుడు అని అనిపించుకున్న యోగ్యుని కాను. I'm not worthy to be called as your son. నీ కుమారుడు అనిపించుకున్నట్టుకు నేను యోగ్యుని కాను తండ్రి, నీ కూలి వానిలో ఒకనిగా పెట్టుకో అని అందాం అనుకున్నాడు. ఆ మాట తండ్రి రానియలేదు. నీ కుమారుడు అనిపించుటకు యోగ్యుని కాను. ఎలాంటి పశ్చాత్తాపం! చేసిన పాపం విషయమై పశ్చాత్తాపడిన చిన్న కుమారుని తండ్రి చూశాడు, తనకి ఘనతనిచ్చాడు. ఇది నానా మనం కూడా మన పాపములను ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేసే గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి పాపమును అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రియమైన దేవుని పిల్లలారా, పశ్చాత్తాపము చూసిన దేవుడు చిన్న కుమారుని యొక్క పశ్చాత్తాపమును తండ్రి చూశాడు. తండ్రికి ఎంతో సంతోషం కలిగింది. ఇది మనము కూడా మన పాపముల విషయమై పశ్చాత్తాపం చెందితే అది మనకే ఆశీర్వాదం, దేవునికి కూడా మహిమ వస్తుంది. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.